అన్న, మీరు కాంగ్రెస్ పార్టీలో అంటే ఫస్ట్ టైం మీరు ఏ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టారు? అంటే మీకు ఊహ తెలిసిన తర్వాత, పార్టీ పైన అవగాహన వచ్చిన తర్వాత ఎలాంటి యాక్టివిటీస్లో ఫస్ట్ పార్టిసిపేట్ చేశారు?
గోడల మీద రాతలు రాసే కాలం నుంచి, అంటే 1983లో కొమ్మిడి నరసింహారెడ్డి గారు పోటీ చేసిర్రు.
ఓకే. ఓకే.
అప్పుడు తెలుగుదేశం ఫస్ట్ వచ్చినుండే. అప్పటి నుంచి గోడల మీద రాస్తూ కార్యకర్తగా పనిచేయడం మొదలుపెట్టాను.
1983 నుంచి అప్పుడు టీ.డీ.పీ పార్టీ వచ్చింది.
83. అవును, జస్ట్ 18 ఇయర్స్ ఏజ్ నాది అప్పటి నుంచి.
ఎస్. ఓకే. సో అంటే ఇప్పుడు టీ.డీ.పీ హవా బాగా నడుస్తుంది ఆ టైంలో, చాలా బలంగా ఉంది అప్పుడు టీ.డీ.పీ పార్టీ.
అవును
ఆ తర్వాత కంటిన్యూగా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు మీరు.
అవును.
మరి ఆ పీరియడ్లో నాకు తెలిసి బలమైన టీ.డీ.పీ పార్టీ ఉన్నప్పటికీ మీ ఈ యాక్టివిటీస్ వస్తుంటే మీకు ఏం అక్కడి నుంచి ఏం ప్రెజర్ ఏం రాలేదా?
ప్రెషర్ ఉన్నాయి, వాళ్ళు ఒత్తిడి చేసేది, కొంచెం మమ్మల్ని దూరంగా పెట్టేవాళ్ళు. అంటే ఇప్పట్లాగా ఏదో కక్ష సాధింపులు అప్పుడు ఏమి ఉండకపోయేది.
లేదు.
కొంచెం ఒత్తిడి, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేది, మమ్మల్ని దగ్గర రాని. సో మేము కొంచెం దూరంగానే ఉండేది అనుకోరాదు, మా పని మేము చేసుకునేది. కాకపోతే నేతాజీ యువజన సమాఖ్యలు ఉండడం వల్ల ఆ యూత్ క్లబ్ నుంచి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలనే మెజారిటీ పీపుల్ పనిచేసేది కదా.